Sandeep road మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంతలో రోడ్డు మీద ఒక బిచ్చగాడు, అయ్యా బాబు, నీకు పుణ్యం ఉంటుంది, ధర్మం చేయండి బాబు, మీ పిల్ల పాపలు చల్లగా ఉంటారు బాబు, మీ కుటుంబం అంతా బాగుంటుంది బాబు, ధర్మం చేయండి అయ్యా అని పదే పదే అతడి వెంట పడి మరీ అడుగుతూ ఉంటాడు. ఏమయ్యా, కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయిగా, మరెందుకయ్యా నీకు ఈ బాధలన్నీ, ఇలా నలుగురిని అడుక్కోవటం ఎందుకు? అప్పుడు ఆ వ్యక్తి ఏమీ మాట్లాడకుండా, అయ్యా దానం చేయండి అయ్యా అని మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. ఆ మాట వినగానే సందీప్కి బాగా కోపం వచ్చింది. బుద్ధి లేదు నీకసలు, ఒక పక్క మాట్లాడుతూనే ఉన్నాను, మళ్ళీ సిగ్గు లేకుండా ధర్మం చేయమని అడుగుతున్నావు. ఇంకొకసారి నువ్వు నాకు కనిపించినా లేదా ధర్మం చేయమని అడిగినా సరే నేనేం చేస్తానో నాకే తెలీదు అని కోపంగా విసుక్కొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ బిచ్చగాడు చాలా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఎప్పటిలాగానే సందీప్ రోడ్డు మీద వెళ్తూ ఉండగా బిచ్చగాడు మళ్ళీ కనిపిస్తాడు. కానీ బిచ్చగాడు అతన్ని ధర్మం చేయమని అస్సలు అడగడు. సందీప్ అతన్ని కోపంగా చూస్తూ అలా రోడ్డు దాటుతూ ఉండగా ఒకేసారి ఒక కారొచ్చి అతన్ని ఢీకొంటుంది. కానీ కారు అతను మాత్రం అసలు అక్కడ ఆపడు, అక్కడి నుంచి పరారైపోతాడు. ఇక చుట్టుపక్కల జనమంతా గుమిగూడతారు. బిచ్చగాడు కూడా అక్కడికొస్తాడు. చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటే బిచ్చగాడు వెంటనే అతన్ని హాస్పిటల్కి చేర్చే ప్రయత్నం చేస్తాడు. ఏదో ఒక రకంగా అతను కష్టపడి అతన్ని హాస్పిటల్లో చేర్పిస్తాడు. అప్పుడక్కడ ఉన్న డాక్టర్,
ఇప్పుడు ఆ యాక్సిడెంట్ చేసింది నేనే కదా. అతనికి చాలా రక్తం పోయింది. వెంటనే రక్తం ఎక్కించాలి. పేషెంట్ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేసి అప్లికేషన్ ఇవ్వండి.
అప్పుడు ఆ బిచ్చగాడు సరే అమ్మా అంటాడు. సందీప్ ఐడి కార్డు ఉండటంతో ఆ డీటెయిల్స్ అన్నీ రాసి వాళ్ళకిస్తాడు. చేతి ఎముక విరగటంతో అతనికి ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఆపరేషన్కి కావాల్సిన డబ్బు కూడా బిచ్చగాడు కట్టేస్తాడు. మందులు అవి అన్నీ చాలా ఖర్చవుతుంది. అన్నీ కూడా ఆ బిచ్చగాడే కట్టేస్తాడు. ఆ రోజు మొత్తం అతని దగ్గరే ఉండి చూసుకుంటాడు. అప్పుడు ఆ బిచ్చగాడు మనసులో, అయ్యో ఇంట్లో వాళ్ళకి చెప్దామంటే అతను ఫోన్ ఎక్కడ పడిందో ఏమో, దొరకలేదు, వాళ్ళింట్లో వాళ్ళొస్తే బావుండేది అనుకుంటూ చూసుకుంటూ రెండు రోజులు అక్కడే ఉండిపోతాడు ఆ బిచ్చగాడు. తర్వాత స్నేహితుల ద్వారా విషయం తెలుసుకున్న అతని తల్లిదండ్రులు అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసి బిచ్చగాడు చాలా సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్కడ ఉన్న డాక్టర్ బిచ్చగాడి గురించి ఈ విధంగా చెప్తుంది
మీ అబ్బాయి చాలా అదృష్టవంతుడు. రోడ్డు పక్కనే ఉన్న బిచ్చగాడు సరైన సమయానికి తీసుకొచ్చి హాస్పిటల్లో చేర్పించాడు. అతని డబ్బు కూడా కట్టాడు.
అని అతని గురించి ఎంతో గొప్పగా చెప్తుంది. అది విని సందీప్ తల్లిదండ్రులు చాలా ఆశ్చర్యపోతారు.
దేవుడి దయవల్ల సరైన సమయానికి అతనొచ్చాడు. అతను ఎక్కడున్నా సరే మంచిగా ఉండాలి
అని సందీప్ తల్లి మనసులో అనుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత అతను డిశ్చార్జ్ అవ్వటం, ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. ఇంటి దగ్గర అతని తల్లిదండ్రులు ఆ బిచ్చగాడి గురించి సందీప్తో చెప్తారు. ఇక సందీప్ తన మనసులో, ఖచ్చితంగా యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో ఉన్న బిచ్చగాడు అతనొక్కడే, అతనే నన్ను కాపాడుంటాడు. అనవసరంగా నేను అతన్ని తిట్టాను. కానీ ఈరోజు అతను నాకు ఎంతగానో సహాయం చేశాడు.
ఏంటి బాబు ఆలోచిస్తున్నావు? ఆ బిచ్చగాడికి ఏదైనా సహాయం చేయాలనుకుంటున్నావా? నువ్వు సహాయం చేయాలనుకున్నా అతను ఎవరో ఏంటో నీకు తెలియదు కదా.
అమ్మా, నా ప్రాణాలు కాపాడిన అతనికి ఏదిచ్చినా అతని రుణం తీర్చుకోలేను. నాకంతా బాగయ్యాక వెళ్ళి అతన్ని కలుస్తాను. అతను నాకు బాగా తెలిసిన వ్యక్తే
అవునా బాబు, అయితే అతనికి సహాయం చెయ్యి.
అని తల్లి అంటుంది. ఇక కొన్ని రోజుల తర్వాత సందీప్ ఆ బిచ్చగాడి దగ్గరికి వెళ్తాడు. బిచ్చగాడు ముఖం పక్కకు తిప్పుకుని ఉంటాడు. అయ్యో, నన్ను క్షమించండి, మిమ్మల్ని నేను చాలా తప్పు పట్టాను. ఇంకెప్పుడు నేను అలా చేయను. ఇదిగోండి, మీరు చేసిన మేలుకి నేనిస్తున్న చిన్న బహుమతి, తీసుకోండి అని కొంచెం డబ్బులు ఇస్తాడు. నేను మీకు సహాయం చేసింది డబ్బాశించి కాదండి, ఒక మానవత్వం ఉన్న మనిషిగా సహాయం చేశాను. నేనిప్పుడు ఈ డబ్బులు తీసుకుంటే మానవత్వానికి అర్థం ఉండదు అని అంటాడు. ఆ మాటకి సందీప్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. అతని పక్కనే కూర్చుంటాడు. అయ్యో, మీరెందుకు ఇక్కడ కూర్చున్నారు? ఎవరైనా చూస్తే బాగోదు. మరేం పర్వాలేదు, ఎవరేమనుకున్నా నాకు సంబంధం లేదు. కానీ ఒక విషయం చెప్పండి, మీకు ముందు వెనక ఎవరూ లేరా? అమ్మా నాన్న ఈ మధ్య చచ్చిపోయారు, నేనొక్కనే ఒంటరిగా మిగిలిపోయాను. అయ్యో, అది సరే, కానీ హాస్పిటల్లో కట్టడానికి మీకంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఏంటి బాబు అలా అంటున్నావు? నన్ను చాలా తక్కువ అంచనా వేశావు. మా ఊర్లో నాకు పెద్ద ఇల్లుంది, స్థలం కూడా ఉంది, వెనకాల కూడబెట్టిన డబ్బులు చాలా ఉన్నాయి. ఆ మాట వినగాని సందీప్ చాలా ఆశ్చర్యపోతాడు. మరి ఎంతుంచుకొని నువ్వెందుకు భిక్షాటం చేస్తున్నావు? ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ నన్ను దీనికి అలవాటు చేసింది. నాకిష్టం లేకపోయినా చేశాను. మరొక పని ఏదైనా దొరుకుతుందని ప్రయత్నించినా అందరూ నన్ను చిన్న చూపు చూసి నానా మాటలు అనేవాళ్ళు. అందుకే మళ్ళీ నేను మా అమ్మా నాన్న నేర్పించిన ఈ వృత్తినే చేసుకుంటూ కాలం గడుపుతున్నాను. ఓ అవునా అని సందీప్ అంటాడు. ఇక వాళ్ళిద్దరూ చాలాసేపు మాట్లాడుకున్న తర్వాత సందీప్ పెద్దగా నవ్వుతూ, నీ గురించి పూర్తిగా విన్న తర్వాత నిన్ను బిచ్చగాడు అని పిలవకూడదు, Rich బిచ్చగాడు అని పిలవాలి అని అనిపిస్తుంది అని పెద్దగా నవ్వుతాడు. ఇక ఆ మాటకి బిచ్చగాడు కూడా పెద్దగా నవ్వుతాడు. ఇది వాల్టి కథ. మరొక కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.